Bharat Afghanistan మధ్య మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా మూడు సున్నా తేడాతో టీమిండియా క్లీన్ స్వీప్ చేసిన విషయం తెలిసిందే. ఇక మరో వారం రోజుల్లో టీమిండియా మరో సిరీస్ కు సిద్ధమైంది. స్వదేశంలో ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ ఆడనుంది. ఈ నెల ఇరవై ఐదు నుంచి హైదరాబాద్ లోని ఉప్పల్ స్టేడియంలో తొలి టెస్టు మ్యాచ్ మొదలు కానుంది. ఆ తర్వాత ఫిబ్రవరి రెండు నుంచి విశాఖపట్నం వేదికగా రెండో టెస్టు మ్యాచ్ జరగనుంది. తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుండడం విశేషం. ఇప్పటికే ఈ రెండు టెస్టుల కోసం భారత స్క్వాడ్ను ప్రకటించింది బీసీసీఐ సెలెక్టర్లు. ఇంగ్లాండ్తో జరిగే ఐదు టెస్టుల సిరీస్ లో భాగంగా షెడ్యూల్ ఎలా ఉండబోతుంది, టైమింగ్స్, అలాగే లైవ్ ఎక్కడ చూడవచ్చు అనే విషయాల గురించి తెలుసుకుందాం. జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు హైదరాబాద్ లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో తొలి టెస్ట్ మ్యాచ్ జరగనుంది. ఇక ఫిబ్రవరి రెండు నుంచి ఆరవ తేదీ వరకు విశాఖపట్నంలో రెండో టెస్టు మ్యాచ్ జరగనుంది. ఇక ఫిబ్రవరి పదిహేను నుంచి రాజ్కోట్ మైదానంలో మూడో టెస్టు జరగనుంది. ఇక ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి రాంచీలో నాలుగవ టెస్టు మ్యాచ్ జరగనుంది. అలాగే మార్చి ఏడు నుంచి ధర్మశాల వేదికగా చివరి ఐదవ టెస్టు మ్యాచ్ జరగనుంది. ఇక ఈ మ్యాచ్లన్నీ భారత కాలమాన ప్రకారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతాయి. ఇక బ్రాడ్కాస్ట్ విషయానికి వస్తే స్పోర్ట్స్ ఎయిటీన్ టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం జరగనుంది. అలాగే లైవ్ స్ట్రీమింగ్ జియో సినిమా యాప్లో చూడవచ్చు. అలాగే డీడీ స్పోర్ట్స్ లో కూడా ఈ టెస్ట్ సిరీస్ ను ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు.